ఇజ్రాయెల్ దేశంలో తిమ్నాత్ వ్యాలీ దగ్గర ఈ మూడు గుడ్డ ముక్కల మీద రాయల్ పర్పుల్ డై కలర్ని గుర్తించారు. క్రీస్తు పూర్వం 1400 నుండి 1000 సంవత్సరాల మధ్య కాలానికి చెందిన కలర్గా వారు గమనించారు. బాబిలాన్ యూనివర్సిటీ ప్రయోగశాలలో హై పెర్ఫార్మెన్స్ లిక్విడ్ క్రోమోటోగ్రఫీ ఉపయోగించి ఈ క్లాత్ను పరీక్షించారు. ఇది సముద్రపు నత్తల నుంచి సేకరించిన ప్రత్యేకమైన రంగు అని గుర్తించారు. మ్యూరిక్స్ అను సముద్రపు నత్తల నుండి ఈ రంగును తీసేవారు. Bible లో దీన్ని ఊదారంగు అని, నీల ధూమ్ర రక్త వర్ణము అని పిలిచేవారు. నిర్గమకాండం 26:1లో, అలాగే 27:16లో, కొత్త నిబంధనలో లూదియ యొక్క సందర్భంలో కూడా మనము చూడవచ్చు. ఈ కలర్ రాజులు మరియు ధనవంతుల వస్త్రాలకు వాడేవారు. ఇది 3500 సంవత్సరాల నుండి ఎదోమీలు, ఇశ్రాయేలీలు వస్త్రధారణలో ముఖ్యంగా కనబడేదని ఈ పురావస్తు శాస్త్రవేత్తలు తెలియజేశారు.